ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడిని నేనే అన్నాడు ప్రభువు. హల్లెలూయా. నిన్ను ఎవరు పట్టించుకోకపోయినా, నిన్ను ఎవరు వెలువేసినా, నిన్ను ఎవరు దూరం పెట్టినా యేసయ్య నిన్ను లక్ష్య పెడుతున్నాడు. ఈ ఉదయం యేసయ్య నిన్ను కోరుకున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను లక్ష్య పెట్టిన నేను దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి నీ దేవుడైన యెహోవా కన్నులు నీ మీద ఉన్నాయి. మీ పక్క వాళ్ళకి సెకండ్ ఇచ్చి మన దేవుడి కన్నులు మన మధ్యన ఉన్నాయని చెప్పండి, మన మీద ఉన్నాయని చెప్పండి. మన దేవుడి కన్నులు మన మీద ఉన్నాయి. హల్లెలూయా. మన దేవుడి కన్నులు మన మీద ఉన్నాయి కాబట్టి ఇదిగో సంవత్సరాది మొదలుకొని, అంటే ఈ సంవత్సరము మొదటి రోజు మొదటి నెల, ఈ సంవత్సరాది మొదలుకొని మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు వాచ్ నైట్ సర్వీస్ జరిగినంత వరకు యేసయ్య మనకు తోడుగా ఉంటాడు. భయపడవసరం పని లేదు, సిగ్గు పయాల్సిన పని లేదు.